Audio Jungle.
Good morning friends. ముందుగా ఈరోజు లైవ్ కారణం ఏంటి అంటే మన మహానుభావులు maha murthy గారి గురించి మాట్లాడదామండి. చిన్న అనాలిసిస్ అండి, వెరీ బ్రీఫ్. ఇందులో ఏవైతే జర్నలిజం అనేదాన్ని ఎలా భ్రష్టు పట్టిస్తున్నారో దాని గురించి మనం మాట్లాడుకుందాం. అండ్ అసలు పొలిటికల్ పార్టీస్కి ఫండింగ్ అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే జర్నలిజం అంటే టామ్ కోవాచ్ అండ్ ఇంకొక ఆయన ఉన్నారండి, బిల్ అని చెప్పి. సో వీళ్ళిద్దరూ కలిపి the elements of journalism అని రాశారండి. దాంట్లో ఏం రాశారంటే సొసైటీకి ఏదైతే ట్రూత్ అనేది ఉందో దాని ఇన్ఫర్మేషన్ని పాస్ చేయడం కోసం జర్నలిజం అనేది పుట్టింది. దానికి కొన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, ఓ 10 రాశారండి ఆ ఎలిమెంట్స్ కూడా. సో ఆ జర్నలిజం ఫౌండేషన్ గురించి, జర్నలిజం ఏ విధంగా ఉండాలనే దాని గురించి ఆ బుక్లో మెన్షన్ చేయడం జరిగింది. అది కొంచెం maha murthy గారు చదువుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఎందుకంటే జర్నలిజం అంటేనే దానికి ఒక కలర్ వేసి ఎల్లో జర్నలిజంగా, ఎల్లో పార్టీకి సంబంధించిన డర్టీ ఫెల్లోస్కి భజన చేయడం కోసంగా అన్నట్టుగా ఉందండి. అసలు ఈ సీక్రెట్ ఆపరేషన్స్ లేకపోతే ఇంకోటో ఇంకోటో ఒక్క janasena మీద ఎందుకు చేస్తున్నారండి? అది కూడా పబ్లిక్గా ఒక హోటల్లో పెట్టిన మీటింగ్కి సంబంధించి వీళ్ళు దానికి ఒక కమ్యూనిటీని అంటగట్టి దానికి మళ్ళీ వేరే వేరే రంగులు పులిమి, దట్టు ఒక పర్సన్ వెళ్ళి ఆ ఫోటోలో కూడా అతను కనిపిస్తున్నారు కదండి మనకి. సో ఆ పర్సన్ కూడా ఏంటంటే ఎలా ఎలా అయ్యాడు, అతను ఇచ్చాడా 10 లక్షలు, మరి ఎవరిని రానివ్వలేదు, 10 లక్షలు మినిమం అందులోకి రావాలి అన్నట్టుగా ఏవేవో మాట్లాడారండి. సో ఆ విషయాలన్నీ నాకు అనవసరం. నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే అసలు పొలిటికల్ పార్టీస్ భారతదేశంలో ప్రాముఖ్యమైన పార్టీస్, నేషనల్ పార్టీస్ 2 ఉన్నాయండి. మొత్తం 7 ఉన్నాయి. 7లో కూడా ఎక్కువ పార్టీ ఫండ్స్ కలెక్ట్ చేసినవి 2 ఉన్నాయి. ఫస్ట్ది బీజేపీ అండి. The richest party in India is BJP. So 874 క్రోర్స్తో ఉందండి అది, నియర్ బై అప్రాక్సిమేట్లీ ఆ ఫిగర్ ఉంది. ఆ తర్వాత కాంగ్రెస్ ఉందండి. ఈ రెండు కూడా 774 కోట్లు ఎంతో కాంగ్రెస్ కూడా ఉంది. ఈ రెండు పార్టీలకి సో ఈ రెండు పార్టీలకి అంత డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయండి? ఫండ్స్ కలెక్ట్ చేయకుండా వచ్చాయండి? అంటే వాళ్ళ వాళ్ళ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ వాళ్ళ జేబుల్లోంచి తీసారా ఆ ఫండ్స్ అన్నీ కూడా? ఏ విధంగా వచ్చాయి వాళ్ళకి? అలాగే భారతదేశంలో రీజనల్ పార్టీస్ మొత్తం registered and recognised who are eligible to contest అనేవి ఒక 47, 49 పార్టీస్ ఉన్నాయండి రీజనల్ పార్టీస్. సో ఆ 49 పార్టీస్లో అతి ముఖ్యమైన అంటే రిచెస్ట్ పొలిటికల్ పార్టీస్ ఏమున్నాయి భారతదేశంలో అంటే ఫస్ట్ది డిఎంకే, తర్వాత ఏఐఏడీఎంకే, థర్డ్ది టీడీపీ అండి. సో ఈ మూడు కూడా రిచెస్ట్ పార్టీస్ రీజనల్ పార్టీస్, అంటే ప్రాంతీయ పార్టీలో ఈ మూడు రిచెస్ట్. సో థర్డ్ది ఏంటి? తెలుగుదేశం పార్టీ కదండి. దానికి ఫండ్స్ ఎక్కడి నుండి వచ్చాయండి?
వాటి గురించి ఎప్పుడైనా లైవ్స్ కండక్ట్ చేశారండి మన మహా న్యూస్లో? మూర్తి గారు చెప్పండి సార్. ఒక్క janasena ఏదైతే ప్రజల కోసం వర్క్ చేద్దాం అనుకుంటుందో ఆ పార్టీని టు పుల్ బ్యాక్, సో దాన్ని వెనక్కి లాగడం కోసంగాను మీరు ప్రయత్నిస్తున్నారన్నమాట. దానికోసమే ఈ స్ట్రింగ్ ఆపరేషన్స్ అని, నా చెత్త ఆపరేషన్స్ అన్ని ఇవన్నీ చేస్తున్నారన్నమాట. సో కొంచెం వీటి మీద కంటే మనం చదువుకున్నాం కదండి, what is what అనేది మనకి తెలుసు కాబట్టి జనాలకు కూడా తెలుసు మీరేం చేస్తున్నారు అనేది. వాటి గురించి మాట్లాడుకుందామండి. పొలిటికల్ పార్టీస్కి ఫండ్స్ ఎలా వస్తాయి, ఎంతెంత వస్తున్నాయి, వాళ్ళలో ఎంత పర్సంటేజ్ ఖర్చు పెడుతున్నారు, అండ్ వీళ్ళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అండి, నేను ఇప్పుడు చెప్పిన ఫిగర్స్ అన్నీ కూడా చెప్పింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఈ పొలిటికల్ పార్టీసే ఇచ్చిన లెక్కల ప్రకారమే నేను ఇప్పుడు మాట్లాడాను. సో అన్ని కోట్ల ఫండ్స్ వాళ్ళకి ఎలాగొస్తున్నాయి? టీడీపీ 87% ఖర్చు పెట్టేసాం, 13 కోట్లు మాత్రమే మా దగ్గర ఉంది అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి లెక్కలు చూపించింది. 13 కోట్ల రూపాయలు ఉండడం ఏంటండి? ఆ 13 పోని 13 కోట్లే ఉన్నాయనుకుందాం, ఆ 13 కోట్లు ఎక్కడి నుండి వచ్చాయండి? చంద్రబాబు నాయుడు గారువా, ఇంకెవరైనా? సో ఫండ్స్ కలెక్షన్ అనేవి ప్రతిదీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి తెలిసే జరుగుతుంది, ప్రతిదానికి రిసిప్ట్ ఉంటుంది. అండ్ దొంగతనంగా janasena party కి మీటింగ్స్ కండక్ట్ చేసుకునే స్థాయి లేదండి, ఆ స్థితిలో లేదు పార్టీ. అంతెందుకు దళితులు కలిశారు, నేనే ఉదాహరణ, నేను కూడా కలిశాను కదండి. అండ్ మిగిలిన వాళ్ళు కలిశారు, so many communities, so many religionities, వీళ్ళు అందరూ కలుస్తున్నారండి. అందరూ కలిసి మీట్ అయ్యేదానికి మీరు ఒక్క కాపు కులాన్ని ఎందుకు అంటిస్తున్నారు? అది కూడా కన్స్ట్రక్టివ్గా చాలా నేను ఏదో కనిపెట్టాను, వాస్కోడిగామాని, నేను ఐన్స్టీన్ని, కొలంబస్ని అన్నట్టుగా చెప్తున్నారండి, కొత్త విషయాన్ని కనిపెట్టాను అన్నట్టుగా. ఒక రంగు పులిమి దాన్ని ప్రూవ్ చేసేసి జనంలోకి ఏదో పబ్లిసిటీ చేసి ఓట్లు రాలకుండా చేద్దాం అనుకుంటున్నారేమో. మీ మీదకి చెప్పులు రాలకుండా చూసుకోండి సార్. బీయింగ్ ఏ అకాడమిషియన్ నేను ఈ పదం వాడకూడదు, బట్ తప్పడం లేదు sir. You are hurting people. కొన్ని కోట్ల మంది ఆరాధించే వ్యక్తి గురించి మీరు ఇంకా ఏ ప్రోగ్రాము లేనట్టు ముందు అనాలిసిస్ చేయండి సార్. ఏ పార్టీకి పోనీ ఇంకొకలా చెప్పొచ్చు సార్, ఇలా రీజనల్ పార్టీస్ అన్నీ ఉన్నాయి, ఇలా ఇంతంత ఫండ్ కలెక్ట్ చేసే వాళ్ళకి ఇంతింత కార్పస్ ఫండ్ ఉంది, పర్మనెంట్ ఫండ్స్ ఇన్ని ఉన్నాయని అన్ని పార్టీల గురించి చెప్పి ఈ పార్టీ గురించి చెప్పండి సార్. సో అట్లా మాట్లాడండి. అలాంటి అనాలిసిస్ జనానికి అవసరం కూడా, ఏ పార్టీ ఏ విధంగా చేస్తుంది అనేది. అంతేగాని ఒక్క పార్టీని మాత్రం టార్గెట్ చేయొద్దండి దయచేసి. Okay sir, right, thank you. And మన ఓటింగ్ గురించి నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. కొత్తగా రిజిస్టర్ అయిన వాళ్ళు, కొత్తగా రిజిస్టర్ కావాలనుకున్న వాళ్ళు కూడా సెప్టెంబర్ 1 నుండి కూడా ఓటింగ్ నమోదు ఓటర్ లిస్టుల్లో నమోదు చేసుకోండి. అవి ఆల్రెడీ కూడా ఏదైతే ఇప్పుడు ఎన్ఆర్ఐ మామూలుగా కొత్త రిజిస్ట్రేషన్ అనుకోండి, ఫామ్ 6ని ఫిల్ చేయండి. అండ్ ఎన్ఆర్ఐస్ అయితే 6A, form 6Aని ఫిల్ చేయండి. టు రిమూవింగ్ the votes 7ని, తర్వాత అందులో కరెక్షన్స్, అడ్రస్ కరెక్షన్స్ వీటి కోసం 8ని, ఇట్లా డిఫరెంట్ ఫామ్స్ ఉన్నాయండి, వాటిని ఫిల్ చేయండి. ఓటర్గా నమోదు చేసుకోండి. నమోదు చేసుకుని మీ హక్కుని మీరు ఉపయోగించుకోండి. మీ హక్కుని మీరు ఉపయోగించుకుంటేనే మీకు కావాల్సిన నాయకుడు, మీరు నమ్మిన నాయకుడు, మిమ్మల్ని అభివృద్ధి చేసే నాయకుడు మనకు వస్తాడండి. రైట్? అది ఏ పార్టీ వాళ్ళైనా సరే నేను చెప్పేది ఏంటి అంటే, ఓటర్ ఐడెంటిటీ అనేది ముందు మనకు అవసరం అండి. ఓటర్గా ముందు రిజిస్టర్ చేసుకోండి. అండ్ మోడిఫికేషన్స్ ఉంటే మోడిఫికేషన్స్ చేసుకోండి. ఇది కూడా అక్టోబర్ 31 వరకు ఉందండి. బట్ బిఫోర్ that మనం ఓటర్గా నమోదు చేసుకుందాం అండ్ మన పార్టీని గెలిపించడానికి ప్రయత్నిద్దాం. Thank you very much. Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.